జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యాభై ఏడవ జన్మదినోత్సవం సందర్భంగా పొదలకూరు పంచాయతీ స్టాండ్లో సోమవారం భారీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథులుగా టీడీపీ మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు ఎస్ఐ హలీఫ్ జనసేన సర్వేపల్లి నాయకులు ప్రసాదులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు జనసేన నాయకులు నారదాసు రవి విష్ణు ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు మెడికల్ క్యాంప్లో జనసైనికులు భారీగా పాల్గొని రక్తదానం చేశారు ఈ సందర్భంగా ఎస్ఐ హనీఫ్ మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి కొనెదెల్ల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారని రక్తదానం ఏర్పాటు చేయడం అంచిదన్నారు జనసేన ఆధ్వర్యంలో మరెన్నో కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షించారు یہ جوڑنے لو اے جوڑنے لو آ لاسٹ موشن آ لاسٹ منٹ میں باہر نکلیں اوکے نا కార్యక్రమానికి నిర్వహించిన నడుల్ గారు కలస మండల నడిన్ గారి గారు ఈరోజు ముఖ్యమంత్రి గారి తమ రోజు సందర్భంగా ఏర్పాటు చేస్తున్నారు కేర్ ఏర్పాటు చేసుకుని ముఖ్యమంత్రి గౌరవనీయులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం మొదలకూరులో ఘనంగా నిర్వహించినందుకు ముందుగా ఆర్గనైజ్ చేసినటువంటి జనసేన మండల పార్టీ అధ్యక్షుడు మా సోదరుడు అనిల్ గారికి అదేవిధంగా ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జనసే జన సైనికులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ రాష్ట్రం భావితరాల భవిష్యత్తు కోసం ఒక అడుగు ముందుకేసి విజ్ఞతతో విజన్ ఉన్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఆనాడు ఈ రాష్ట్రాన్ని రోజుకు చెప్పుకున్నటువంటి నుంచి కాపాడాలని ఒక అంకుట దీక్షతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆ రోజు తీసుకున్న నిర్ణయం ఈ రాష్ట్ర చరిత్రని మార్చింది ఈ రాష్ట్ర చరిత్రలో భవిష్యత్ తరాలకి సహజ వనరులు కానీ ఈ రాష్ట్ర భవిష్యత్తు కానీ మిగలాలంటే తప్పకుండా విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షించినటువంటి పవన్ కళ్యాణ్కి జన్మ జన్మలకి రుణపడి ఉంటాం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీ నాయకులు కూడా ఆయన తీసుకున్నటువంటి ఆ నిర్ణయం ఈ రోజు రాష్ట్ర భవిష్యత్తుని కాపాడుతుంది ఈ రానున్న రోజుల్లో కూడా ఈ కూటమి తెలుగుదేశం జనసేన బీజేపీ కలిసి పనిచేయాలని రానున్న ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మేమందరం కలిసి కింద స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దేశ భారతదేశ స్థాయికి కూడా కలిసి పనిచేసి ఈ రాష్ట్ర ప్రజల యొక్క ప్రజల ఆకాంక్ష నెరవేర్చాలని ఇందుకు అందరం కలిసి ముందుకు సాగాలని కోరుకుంటూ మరెన్నో ఇలాంటి జన్మదిన వేడుకలు ఆయన జరుపుకోవాలని మరింత ఇంకా ఉన్నతమైన పదవులు ఆయనకి లభించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం ధన్యవాదాలు జయజ్ మా గౌరవ ఉప ముఖ్యమంత్రి వారి శ్రీ పొడిద పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా పల్లపూరు పట్టణంలో మెగా బ్లిక్ క్యాంప్ ఏర్పాటు చేశాము దీనికి అతిథులుగా గౌరవ ఎస్ఐ గారు అనీప్ సార్ గారు వచ్చారు అలాగే కూటమి నాయకులు మండల పార్టీ అధ్యక్షులు ప్రస్తాన్ బాబు గారు వచ్చారు అలాగే మా సర్వేపల్లి జనసేన నాయకులు కోనమని ప్రసాద్ గారు మా ఐటీ కోఆర్డినేటర్ పసువీర్ ప్రసాద్ గారు విష్ణు గారు ప్రసాద్ గారు మా టీం అంతా చాలా కష్టపడి రెండు రోజుల నుంచి ప్లాన్ చేసి ఇది ఏర్పాటు చేశాము ఈరోజు ఇది బెడ్ క్యాంపు మేము చదువుకునేటప్పటి నుంచి వారి సినిమాలు చూసి తిరిగాము వారి సేవా మార్గంలో ఇప్పుడు దాకా వచ్చాము మాకు రాజకీయ అడుగులు కూడా పవన్ కళ్యాణ్ గారి ఇచ్చారు ఆయన అడుగు చేయడం ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మా బాస్ తీసుకున్న నిర్ణయం ప్రకారం మేము మన ప్రభుత్వానికి ఓటమి నాయకులతో కలిసి నిరోచితంగా పోరాడాం ఈరోజు ఇంత సాధించాము ఇంత ఘన విజయం సాధించాము ఈరోజు ఈ కార్యక్రమం కూడా ఫోటో నాయకులు అందరి ఆధ్వర్యంలోనే చేసుకుంటా ఉన్నాము ఇంకొక మాట ఏంటంటే గత గతంలో ఇదే పుట్టినరోజున మేము ఇదే సెంటర్లో బర్త్డే కార్యక్రమాలు చేసుకునేటప్పుడు కొంత మాకు ఆటంకులు కలిగించిండ్రు ఆ రోజే ఆ కీకటింగ్ రోజే ఛాలెంజ్ చేసి నెక్స్ట్ అధికారంలోనే మేము బర్త్డే కార్యక్రమం చేసుకుంటామని చెప్పాము చాలా ఘనంగా చేసుకుంటామని చెప్పాం ఈరోజు కరెక్ట్గా సంవత్సరం తర్వాత చాలా ఘనంగా పొదలకూరు మండలంలో మా జిల్లా స్థాయిలో ఇది జరగతున్నాయి నెల్లూరు సిటీ తర్వాత జరిగే ఘనమైన వేడుకలు పొదలకూరు పట్టణంలోనే దీనికి టౌన్లో ఉన్న మా జనసేన కార్యకర్తలు బయట గ్రామాల్లో ఉన్న మా జనసేన కార్యకర్తలు కూటమి మద్దతుదారులు అందరూ మాకు సారి సహాయ సహకారాలు ఇచ్చారు అందరికీ ధన్యవాదాలు నమస్కారం జై జనసేన జై జనసేన